అందరూ ప్రాజెక్టుల నుంచి నీళ్లు కావాలని అనుకుంటున్నారు తప్ప వాటి నిర్వహణ గురించి పట్టించుకోవడం లేదని మెకానికల్ రంగ నిపుణులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు కన్నయ్య నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాలకు అత్యంత కీలకమైన శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులపై కృష్ణానది యాజమాన్య బోర్డు, రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. గతంలో వచ్చిన విధంగా భారీ వరద వస్తే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారు. తుంగభద్రలో ఈ పంటకు ఎలాంటి ఢోకా లేదని, జూరాల ప్రాజెక్ట్ రోప్ ఇతర సమస్యలను పరిష్కరించమంటున్న కన్నయ్య నాయుడుతో మా ప్రతినిధి రఘువర్ధన్ ముఖాముఖి.
నీటిపారుదల ప్రాజెక్టుల గేట్లు సంబంధిత అంశాలపై మనతో మాట్లాడేందుకు ఆ రంగ నిపుణులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సలహాదారు కన్నయ్య నాయుడు గారు మనతో. కన్నయ్య నాయుడు గారు నమస్కారం.
నమస్కారం అండి.
శ్రీశైలం ప్రాజెక్టుకు సంబంధించిన గేట్లు ఇతర అంశాలను మీరు గతంలో పలుమార్లు ప్రస్తావించారు. ఇటీవల ఎన్డీఎస్ఏ సర్వే కూడా చేసింది. ఏం చెప్తారు ఈ సర్వే తర్వాత మీకు వచ్చిన విషయాలు ఏంది, ఏం చెప్తారు శ్రీశైలం ప్రాజెక్టు
మేము ఇప్పుడు శ్రీశైలం గేట్లు వచ్చి ఎన్డీఏ సర్వీస్ చేసింది కానీ గేట్లు బాగున్నాయని చెప్పారు. కానీ నేను మన tunnel two Veligonda tunnel inspection చేసి వచ్చేటప్పుడు లాస్ట్ లాస్ట్ బిఫోర్ మంత్ టునేన్ దగ్గర కొన్ని మరకలు అబ్జర్వ్ చేశాను. దాని మీద మన వాళ్ళని డీటెయిల్గా ఇన్స్పెక్షన్ చేయమంటే ఇప్పుడు ఇన్స్పెక్షన్ చేశారు. అక్కడ కొద్దిగా రస్ట్ బట్టి ఎం ఎంఎస్ పార్ట్స్ లోపల పోయి ఎవరు పెయింటింగ్ సరిగ్గా కొట్టకుండా మిగతా చోట్ల కొట్టారు. అది రస్ట్ పట్టింది ఎంఎస్ పార్ట్స్. ఈ సీజన్లో నీళ్లు నింపేదానికి వదిలేదానికి ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ సీజన్లో అదంతా క్లీన్ చేసి పెయింట్ కొట్టి ఎక్కడ బాగా తగ్గిపోయి ఉంటే అక్కడ కొంచెం మెంబర్స్ పెట్టి స్ట్రెంగ్తెన్ చేయాల్సి వస్తుంది. అది స్ట్రెంగ్తెన్ టేకప్ చేసేదానికి అడ్వైస్ ఇస్తూ ఇచ్చాము. Then శ్రీశైలంలో గేట్ల వరకు ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ప్లంజ్ పూల్ వచ్చి ప్లంజ్ ప్లంజ్ పూల్ వచ్చి టూ థౌజండ్ నైన్లో అప్పుడు డ్యామ్ తెగిపోతుంది అన్నప్పుడు మనం ఎక్కువ డిశ్చార్జ్ చేసాం.
డౌన్లో?
One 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 eighty percent discharge చేసినప్పుడు అప్పుడే కొంచెం గుంత ఫార్మ్ అయింది, క్రాక్స్ వచ్చింది. అప్పటి నుంచి ఇన్స్పెక్షన్ ఓషనోగ్రఫీ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి చేస్తే గవర్నమెంట్ మారిన దానివల్ల వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోకుండా ఇప్పుడు మళ్ళీ ఇన్స్పెక్షన్ అన్నారు. ఇప్పుడు ఇన్స్పెక్షన్ ఇంకా డెప్త్కి పోయిందని అంటున్నారు అనమాట. ఇది ఫైనలైజ్ చేసినాక దానిలో ప్రాబ్లం వచ్చి వాటర్ డైవర్ట్ చేసి చేయాలి. ఆ వాటర్ డైవర్స్ను చాలా time time consumable one. Only మనకు ఈ లీన్ పీరియడ్ వచ్చి ఫోర్ మంత్సే ఉంటుంది ఇక్కడ.
అవును,
ఆ పీరియడ్లో ఏం చేయాలి. ఈసారి ఆ ఫోర్ మంత్స్ కూడా రెండు నెలలు తగ్గిపోయింది. అడ్వాన్స్ వర్షాలు వచ్చింది దానివల్ల జరగని కాలే. ఈ ఇయర్ జరుగుతుంది. కానీ ప్లంజ్ పూల్ వల్ల డ్యామ్ కన్నా ముందు పవర్ హౌస్లు డేంజర్ ఉంది. పవర్ హౌస్లు ఫౌండేషన్ లెక్క కానీ క్రాక్ డెవలప్ అయిందంటే పవర్ హౌస్లు రెండు డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
అదొక అలార్మింగ్ సిచ్యువేషన్.
మన శ్రీశైలం డ్యామ్ మన పెద్దవాళ్ళు కట్టింది కాబట్టి క్వాలిటీ బాగుంది. ఇప్పుడు కూడా ఆడిట్లోనూ ఎక్కడ లీకేజ్ లేదు. ఇప్పుడు కట్టిన డ్యాముల మాదిరి లీకేజ్ లేదు. దానికి మేము చాలా గర్వపడుతున్నాం.
తుంగభద్ర డ్యామ్కి సంబంధించి గతంలో సమస్య వచ్చింది, గేట్ వస్తే మీరు స్టాప్ లాక్తో మార్చారు. ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ పరిస్థితి రెండు రోజుల క్రితం మీరు తుంగభద్ర వెళ్ళి చూశారు.
ఇప్పుడు తుంగభద్రలో స్టాప్ లాక్స్ వేసాము. స్టాప్ లాక్స్ వచ్చి ఒరిజినల్గానే డిజైన్ చేసి రెండు మూడేళ్ళు స్టాప్ లాక్ తీ తీసి గేటు మార్చిపోయినా కానీ నీళ్లు ఒత్తిడికి నిలిపాము. కానీ ఆ స్టాప్ లాక్ తీయకపోతే ఈవెన్ టెన్ ఇయర్స్ అయినా కానీ అక్కడ లీక్ కాదు, వాటర్ తీసుకుంటుంది.
ఓకే,
ఇప్పుడు ప్రాబ్లం వచ్చి మనం మనం అల్ట్రాసానిక్ సౌండ్ టెస్ట్ చేసి అంతా గేట్లు రిపేర్ చేసేదానికి మనకు నాలుగు నెలలు అయింది. ఇప్పుడు మనకి లీన్ పీరియడ్ సరిగా ఉంది. వాళ్ళు ఒక గేటుకు మాత్రం ఆర్డర్ చేశారు, గేట్ ఫ్యాబ్రికేషన్ కూడా అయింది. నేను మొన్న ఇన్స్పెక్షన్ చేసి వచ్చాను. ఇన్స్పెక్షన్ చేసిన చేసి వాళ్ళకి ఎట్లా ఎరెక్షన్ చేయాలని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము. వాళ్ళు ఈ one month one month lean పీరియడ్లో ఆ గేట్ మార్చేస్తామన్నారు. కానీ నాకు టైం సరిపోదని చెప్పి మేము ఇప్పుడు ఈ సీజన్లో మార్చేది వద్దు, అన్నీ గేట్లన్నీ ఫ్యాబ్రికేషన్ చేసుకొని అసెంబ్లీ చేసి చెక్ చేసుకొని parts gate wise left side sixteen right side seventeen అమర్చేదానికి arrangement చేసి వచ్చాను. నెక్స్ట్ లీన్ పీరియడ్లో విత్ ఇన్ టూ మంత్స్లో రెండు గ్యాంగులను బట్టి ఎరెక్షన్ చేసేదానికి స్కీమ్ ఇచ్చి వచ్చాము. టీవీ బోర్డు అధికారులు కూడా అదే మారిపోతున్నారు. మేము ఈ పరిస్థితి డిసైడ్ చేసినప్పుడు వచ్చిన వాటర్ని వచ్చినట్టే ఎక్కడన్నా అది చెరువుల్లో అదంతా నింపాలనుకున్నాము. ఇప్పటికి ప్రస్తుతానికి నలభై నాలుగు టీఎంసీలు ఉంది డ్యాంలో వాటరు. కానీ టీ టీవీ బోర్డు అథారిటీస్ రెడీగా ఉన్నారు వాటర్ డిశ్చార్జ్ చేసేదానికి. ఇక్కడ ఇంతవరకు యూసర్స్ నుంచి ఇండెంట్ రాలేదు, ఏ గవర్నమెంట్ నుంచి రాలే.
అంటే కాలువల మరమ్మతులు చేస్తున్నారు.
కాలువలు మరమ్మతులు ఉన్నాయో ఏం కాదని వీళ్ళు ఇండెంట్ వస్తే వాడు గవర్నమెంట్ రూల్ ప్రకారము వీళ్ళు ఇండెంట్ ఇస్తే కానీ వాళ్ళు నీళ్ళు వదిలేదానికి లేదు. ఎప్పుడు ఇండెంట్ ఇస్తే అప్పుడు నీళ్ళు వదిలేదానికి రెడీగా ఉన్నారు.
ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ కింద ఎన్ని పంటలకు నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది ఈ ఈ సీజన్లో, ఈ సంవత్సరం?
ఇప్పుడు మనం ఈ సంవత్సరం ఫస్ట్ ఎనభై టీఎంసీలు స్టోర్ చేసేదానికి ఇది డెసిషన్ తీసుకున్నారు. ఎనభై టీఎంసీలు స్టోర్ చేసి ఒక క్రాప్కు ఇండస్ట్రీస్కి తాగేదానికి నీళ్ళు ఇచ్చేదానికి ఇప్పుడు ప్లాన్ చేశారు. మనకు ఇదే మా ఈ ఈ గత సంవత్సరం మాదిరినే మనకు వర్షాలు వస్తే అదే లెవెల్ మెయింటైన్ చేసి రెండో క్రాప్ కూడా ఇవ్వచ్చు. అది భగవంతుడి మీద డిపెండ్ అయి ఉంటుంది.
జూరాల ప్రాజెక్టు విషయానికి వస్తే జూరాల ప్రాజెక్టులో కూడా కొంత సమస్యలు తలెత్తాయి. రోప్వే తెగింది, గేట్ల మరమ్మతులకు సంబంధించి ఉన్నాయి, మీరు చూసింటారు. జూరాల ప్రాజెక్టుకు సంబంధించి ప్రస్తుత స్థితిపై ఏం చెప్తారు?
జూరాల ప్రాజెక్ట్స్ ఎగ్జిక్యూట్ చేసింది నేనే. నైంటీ ఫైవ్లో ఎగ్జిక్యూట్ చేశాం. మళ్ళీ ఈ మధ్యలో పెయింట్ కొట్టకుండా టూ థౌజండ్ నైన్లో జూరాల పెయింటింగ్ అంత పోయింటే అప్పటి గవర్ మన తెలంగాణ గవర్నమెంట్కి నోట్ ఇచ్చాం. అప్పుడు ఇమ్మీడియట్గా రిపేర్ అనుకున్నారు కానీ నాలుగేళ్ళు రిపేర్ స్టార్ట్ కాలే. ఇప్పుడు మధ్యలో రిపేర్ చేశారు. గత రెండు సంవత్సరాల క్రితం మేము డ్యామ్ సేఫ్టీలో పోయినప్పుడు Is code ప్రకారం ఇన్స్పెక్షన్ చేసి రోపులు కూడా రీప్లేస్మెంట్ చేసేదానికి రెఫర్ చేశాము. కొన్ని రీప్లేస్ చేసినారు, కొన్ని రీప్లేస్ చేయాలి. సెవెంటీ టూ గేట్స్ ఉంది నిన్నలో వార్ ఫుటింగ్లో చేయాలి. ఇప్పుడు నిన్న రెండు గేట్లలో రోపులు ప్రాబ్లం అన్నారు. కానీ మనకు ఏ డ్యామ్ కట్టినా కానీ ten percent of the gates spare ఉంటాయి. ఇప్పుడు మనకు దీనిలో ఆరు వరకు స్పేర్ ఉండాలి. అందువల్ల ఇప్పుడు రెండు గేట్లు పోతే మనకేం ప్రాబ్లం లేదు. కానీ రోప్స్ తెగితే చాలామందికి నీళ్లు వెళ్ళిపోతాయని డౌట్ ఉంది. రోపులు వెళ్ళిపోయిందంటే ఫ్లోలో గేట్ కొట్టుకుపోదు, అల్లం మీద దిగి కిందికి పోయి సెట్ అయిపోతుంది. మళ్ళీ డిస్టర్బ్ కాకుండా మనం వేరే గేట్లను ఇది ఫ్లడ్ డిశ్చార్జ్ చేయాలి. ఈ రెండు గేట్లు కాకుండా ఎక్కువ గేట్లు పోతే ప్రాబ్లం. కానీ జూరాల్లో తుంగభద్ర మాదిరి కాకుండా మనకు స్టాండ్ బై గేట్స్ క్రేన్ ఉంది. ఈ క్రేన్ ఉండేదానివల్ల ఆరు సీట్లు స్టాప్ లాగ్లు ఉంది. ఎమర్జెన్సీలో స్టాప్ లాగ్స్ చేసుకొని మనము రోపులు కూడా రీప్లేసింగ్ చేసేదానికి ట్రై చేయొచ్చు.
కానీ గ్రాంటీ క్రెయిన్కి సంబంధించి కూడా కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటున్నారు.
అది రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇమీడియట్గా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అంటే మనం ఒకసారి ఎగ్జిక్యూట్ చేసి సర్వీస్ చేసిందే కానీ సర్వీస్ ప్రాబ్లం ఉంటుంది. ఇంకా మళ్ళీ కన్స్ట్రక్షన్ ప్రాబ్లం ప్రాబ్లం ఏమి ఉండదు. అది రిపేర్ చేసుకొని అది వన్ ఆర్ టూ డేస్లో రిపేర్ చేసుకొని రెడీగా పెట్టుకొని రెండు రోజుల్లో స్టాప్ లాక్స్ చేసుకొని రోప్స్ కావాలంటే ఇప్పుడే రిపేర్ చేసుకునేది ప్రయత్నించవచ్చు. ఇది మనం ఎమర్జెన్సీలో మానవుడు చేయగలిగే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ తుంగభద్రలో అది లేకుండా ఉండింది. ఇప్పుడు నాగార్జున సాగర్లో కూడా అది లేదు. నాగార్జున సాగర్లో ఈ సిచ్యువేషన్ వచ్చినా మనకు ప్రాబ్లమే. కానీ అక్కడ ఏం లేదు, మనకు స్టాండ్ బై లేదు.
జూరాల వద్ద కూడా ఒక గేట్ను కింద వాటర్ లీకేజ్ అవుతుందని కూడా గుర్తించారు
లీకేజ్ అంటే మనము ఒక నేషనల్ ఇంటర్నేషనల్ కోడల్ ప్రాక్టీస్ ప్రకారం five litres per metre length of seal is leakage permissible. కానీ మనం మనకు నీటి ఎద్దడి ఉండే దానివల్ల మేము డిజైన్లో ఇంప్రూవ్ చేసి జీరో లీకేజ్ ఇస్తున్నాం రేడియల్ గేట్లలో. ఇప్పుడు ఆ సీల్ అడ్జస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది, అదేం పెద్ద లీకేజ్ కాదు. కోడల్ ప్రకారం కోడల్ దీని ప్రకారం ఐదు లీటర్లు ఒక మీటర్ లెంగ్త్ ఆఫ్ సీలు అంటే ఇప్పుడు ఒక గేటుకి మనకు దగ్గర దగ్గర రెండు వందల లీటర్స్ లీకేజ్ కావచ్చు పర్ మినిట్కి.
కావచ్చు.
అందువల్ల ఆ ప్రాబ్లం ఏం లేదు. కానీ జూరాల అంత పెద్ద భయపడాల్సిన పని లేదు. ఇది మానవుల చేతుల్లో ఉంది. రిపేర్ కూడా ఎమర్జెన్సీలో కూడా రిపేర్ చేసుకోవచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఉంది.
మంజీరా డ్యామ్కు సంబంధించి కూడా కొన్ని సమస్యలు వచ్చాయని అలా తెలిసింది.
మంజీరా అంటే గేట్లు మేము ఎనిమిది తొమ్మిదిలో రిపేర్ చేసాం. కానీ మళ్ళీ రెండు ఏళ్ళ క్రితం చేసి చూశాను నేను. అటు సైడ్ పోయినప్పుడంతా నేను ఎక్కడున్నా ఏ డ్యామ్లు ఉన్నా కానీ నేను విజిట్ చేస్తుంటాను. అవి గేట్లు బాగానే ఉన్నాయి కానీ సివిల్ పోర్షన్ నేను అబ్జర్వ్ ఇన్స్పెక్ట్ చేయలేదు. దాని మీద నేను ఎక్కువ కామెంట్ చేయలేను.
గతంలో మీరు చెప్పారు ప్రాజెక్టులకు సంబంధించి మనుషులకు ఎట్లయితే స్కానింగ్ చేస్తారో అట్లనే అన్నింటికీ గేట్ల స్కానింగ్ చేయాలన్నారు. రాను తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ఇందుకు సంబంధించి ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటున్నాయో మీరు ఏం చెప్తారు ప్రభుత్వాలకు?
ప్రభుత్వాలకి ఇప్పుడు పరిస్థితుల్లో మనం ఏదైనా రీప్లేస్ చేయాలా, బాగలేదు అని చెప్పి చెప్పాం కొన్ని. కానీ వాళ్ళకి కనపడే చూస్తానే బాగున్నాయి, చూసేదానికి ఎందుకు చెప్తున్నావు, ఎవరికి ఎవరి మీద ఇంట్రెస్ట్ చేసి చెప్తున్నావు అని లేకపోతే భావనలో ఉన్నారు. ఆ భావన పోయేదానికి మన తుంగభద్రలో ఇదే వచ్చింది. నేను చూసి గేట్ రీప్లేస్ చేశాను. కానీ తుంగభద్రలో గేట్ రీప్లేస్ చేసినప్పుడే చెప్పాను, రెండు గవర్నమెంట్లు నా ముందు ఒప్పుకున్నాయి. మళ్ళా మిగతా అధికారులు గేట్లు బాగున్నాయని ఇప్పుడేం అర్జెంట్ అని పెండింగ్ పెట్టారు ఆ ఫైలు. ఆ తరువాత central government ultrasonic sound test చేయమంటే దానికి టెండర్లు పిలిచి ఒక ఒక లక్ష నలభై వేలు ఒక గేటుకి ఇచ్చి అల్ట్రాసానిక్ సౌండ్ టెస్ట్ చేశారు. దానిలో అల్ట్రాసానిక్ సౌండ్ టెస్ట్లో వెల్డింగ్ల పొజిషను ఒరిజినల్ మెంబర్ థిక్నెస్ వస్తుంది. అంటే పది ఎంఎం ఉండేది ఆరు ఎంఎం నాలుగు ఎంఎంలు అట్టు వచ్చింది. దాన్ని ఆవరేజ్ చేసుకొని వాళ్ళు పర్సంటేజ్ ఆఫ్ డిటీరియరేషన్ ఫిక్స్ చేసి ఇచ్చారు. ఆ మాదిరి చూస్తే పంతొమ్మిది గేట్ల వరకు అరవై పర్సెంట్ కన్నా ఎక్కువ పోయింది. ఇప్పుడు మనం థర్టీ ఫార్టీ పోయి ఉంటే నేను ఫుల్ చేసి ఉండేవాడిని. ఇన్ని గేట్లు పోతే ఒకటి రెండు వరకు రెండు వరకు మేనేజ్ చేయగలుగుతాం, కానీ అన్నీ మేనేజ్ చేయలేము.
అవును,
అందువల్ల కొంచెం లోడ్ తగ్గిస్తే ఇప్పుడు ఉండే స్ట్రెంగ్త్తో తీసుకుంటుందని ఎయిటీ పర్సెంట్ మన ఫస్ట్ క్రాప్ క్యాలిక్యులేట్ చేసుకొని ఎయిటీ టీఎంస్కి నీళ్లు స్టే చేసేట్టు అక్కడ అధికారులతో డిస్కస్ చేసి ఫైనల్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. అది పైకి పంపించి అప్రూవల్ తీసుకున్నారు.
శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు రెండు తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమైనవి.
అవును,
ఉమ్మడి ప్రాజెక్టులు రెండింటికి నీళ్లు, తాగునీరు, సాగునీరు ఇస్తున్నాయి. ఆ రెండు ప్రాజెక్టులకు సంబంధించి ఏం చెప్తారు మీరు అన్ని అంశాలు?
రెండిటల్లో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. మనం చాలా సర్వీస్ తీసుకున్నాం రెండు ప్రాజెక్టులలో. ఇప్పుడు రెండు ప్రాజెక్ట్ ప్రాజెక్టుల నుంచి నీళ్లు మాత్రం అందరూ కావాలంటున్నారు, కానీ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ మాత్రం అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. ఇది నగ్న సత్యం. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో శ్రీశైలం పోతే నాగార్జున సాగర్ పోతుంది, నెక్స్ట్ నాగార్జున సాగర్తో పోతే మిగతా డ్యాములు పోతాయి కింద ఉన్నాయి. అది టూ థౌజండ్ నైన్లోనే ఆ కండిషన్ వచ్చింది. భగవంతుని దయ వల్ల మేము ఎఫ్ఆర్ఎల్కి పైన ఆరు ఆరు అడుగులు గేట్లు ఎత్తి అది సేవ్ చేయడం అయింది. అది ప్యూర్లీ భగవంతుడి కృప. ఛాన్స్ చూసాం, ప్రాణాలు తెగించే పనిచేసింది. కానీ ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వస్తే మనం చేయలేం. ఎందుకంటే గేట్లు కూడా ఇప్పటికే లైఫ్ అయిపోయింది, నలభై ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మేము మేము ఎంటర్ అయినప్పుడే ఐదేళ్ళు అయింది ఫ్యాబ్రికేషన్ అయ్యి. ఎయిటీ ఫోర్లో ఎమర్జెన్సీలో నన్ను రెండు కంపెనీలకి కోఆర్డినేటర్గా పెట్టినప్పుడు నాలుగు నెలల్లో చేసాం. ఇప్పుడు ఆ స్పీడ్ చేయని కూడా కాదు, అంత వర్క్ మెన్ లేరు మనకు.
ఇప్పుడు ప్రభుత్వాలు ఏం చేయాలంటారు ఈ రెండు ప్రాజెక్టులకు సంబంధించి?
కేఆర్ఎంబి ఆధ్వర్యంలో ఇది రెండు గవర్నమెంట్లు వార్ ఫుటింగ్లో పనిచేయాలని చేస్తున్నాం. ఇప్పుడు వాటర్ పంచుకునేది కేఆర్ఎంబి చేస్తోంది, మీటింగ్లంతా వాళ్ళు చేస్తున్నారు హైయర్ లెవెల్లో.
అవును,
వాళ్ళు డిసైడ్ చేస్తే తప్ప పనులు కావు. అలొకేషన్ ఆఫ్ ఫండ్స్ అవన్నీ వాళ్ళు చూడాలి. ఇది మేము మా మావన్నీ రిపోర్ట్ వరకే ఉంటా ఉన్నాయి. మేము రిపోర్ట్ చేసిన నాలుగేళ్ళకి కానీ ఏ ప్రాజెక్టు కంప్లీట్ ఇది టేకప్ కావడం లేదు. అందువల్ల మాకేమంటే అన్నీ డిజైన్ చేశాను కాబట్టి ఇవన్నీ కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉండేదానివల్ల హెల్ప్ చేస్తున్నాను ప్రజలకి, మూడు స్టేట్ల వాళ్ళకి. కానీ కొందరు పాజిటివ్గా తీసుకుంటారు, కొందరు పాజిటివ్గా తీసుకోరు. నేను దానికి వరిగాను. నా వల్ల అయినంత వరకు ప్రజలకు హెల్ప్ చేయాలనే మొన్న కూడా డ్యామ్ సేఫ్టీలో జూరాల పోయి చూసి వచ్చాను. జూరాల జూరా సింగూరు సింగూరు వచ్చి నైన్ నైన్ థౌజండ్ వన్లో ఫస్ట్ ఫ్లడ్లో నాకు గేట్ పోయింది. అన్ని గేట్లు ఎక్సెంట్రిక్గా ఉన్నాయి, అవన్నీ స్ట్రెంగ్తెన్ చేశాం. కొందరు స్ట్రక్చరల్ ఎక్స్పర్ట్స్ కూడా వచ్చి ఇవి అనెథికల్గా చేశావు నువ్వు అన్నారు. మీరు లోడ్ ట్రాన్స్ఫర్ చెప్పండి ఎట్లా చేస్తామంటే ఎవరు మాట్లాడలే పెద్దవాళ్ళంతా. ఆల్టర్నేటివ్ ఇయర్ లోడ్ చేయమన్నారు. మేము ఫుల్ లోడ్ చేసి ఇంతవరకు నీళ్ళు ఇచ్చాం. ఇప్పుడు కూడా ఎఫ్ఆర్ఎల్కి ఉంది, గేట్లు బాగా పనిచేస్తుంది. మా డ్యామ్ సేఫ్టీ టీమ్ సెంట్రల్ మేము మెంబర్స్ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. రేపు రెండు రోజుల క్రితం వెళ్ళాము, చూసి అంతా చేసుకొని వచ్చాము. ఇప్పుడు మేము రిపోర్ట్ కూడా ఫైనలైజ్ చేసి ఓన్లీ పెయింటింగ్ మాత్రం చాలు గేట్లకి, మిగతా అన్నీ బాగున్నాయి.